రాకేష్ మాస్టర్ బానట్ లాట్. సిల్ టైర్ ఉంది. గ్లాసులు ఏమున్నాయి? బీచే అన్ని బీజేనే ఉన్నాయా? గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి sir. Okay, door door original. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. బీజే గ్లాసులు ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినలే ఉన్నాయి. ఈ క్వార్టర్ ప్యానల్ ఓకే ఉంది. ఇటు సైడ్ కూడా ఓకే. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ పైన జాకరాడ్ అయితే కొత్తగా ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టొయోటా ఇతియాస్కు డిక్కీ స్పేస్ ఎక్కువ ఉంటుంది, పెద్ద ఓల్డ్ మోడల్ డిజైర్ లెక్క. అట్లనే లోపల బూట్ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది. మనం కూర్చుంటే కూడా ఆరామ్సే కూర్చోవచ్చు కాలు చాపుకొని. జీడీ ఈ డోర్ కూడా ఒరిజినలే సార్, గ్లాస్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ పొజిషన్ ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి నార్మల్ ఏసీ ఉంది, నార్మల్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఎనభై వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్లు తిరిగింది. ఈ ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది అనుకోరు. Pioneer company Bluetooth connection, music system ఉంది.
నాలుగింటి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ పీస్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. Right side fender, front position original. ఇక మీకు కలర్ వేసినప్పుడు హెడ్ లైట్ మీద కూడా కలర్ పడ్డది. ఈ ఫెండర్ ఒరిజినల్ ఫెండర్ షోరూమ్దే, కానీ పెయింట్ వేసినప్పుడు దీని మీద కూడా పడ్డది. Bonnet original. Right side left side అప్రాన్లు okay ఉన్నాయి. శశి ఓకే. ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది. ఏడో నెల తొమ్మిదో నెల కదా. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉందిరా?
ఒక్క నిమిషం సార్, కాల్ బ్యాక్ చేస్తాను.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Etios G D two thousand nineteen June July manufacturing, two thousand nineteen September registration, two thousand thirty four September వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒక తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్నీతో సహా ఐదుటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓన్లీ రైట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఓపెన్ చేయకుండా అట్లనే డ్యామేజ్ అయితే దాన్ని పాన కూడా పెట్టలేరు. అట్లే ఉండగానే దానికి స్టిక్కర్లు వేసి పెయింట్ చేసిరు. అది మీకు ఈ హెడ్ లైట్ మీద కూడా పెయింట్ పడ్డది, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. Toyota Etios G D, power steering, power windows, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బయట నుంచి పెట్టుకున్న ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, Bluetooth connection, music system, normal A C వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఎనభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. నైన్టీన్ మోడల్ కాబట్టి ఒక మూడున్నర నాలుగు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి, మొత్తం పేమెంట్ అయినాక మీ బండి ఇస్తాం. అప్పటిదాకా బండి మా దగ్గరనే ఉంటుంది. మీరు ఇచ్చిన పైసలు ఓనర్కి ఇచ్చే మీకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాం. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఏడో నెలలో తయారైంది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు తొమ్మిది నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెల ఇరవై ఒకటో తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఎనభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. స్టెప్నీతో సహా ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. చిన్న చిన్న టచ్ అప్ లైన్ తప్ప పీసులు మారలేవు. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.